విద్యార్థుల యొక్క సామర్థ్యాలు, అభ్యసన సామర్థ్యాలు ఎలా ఉన్నాయో ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో ఆసక్తికరమైనటువంటి విషయాలు వెల్లడైనాయి. రాష్ట్రంలో 17-18 ఏళ్ల వయసు ఉన్న గ్రామీణ ప్రాంత యువతి యువకుల్లో 40.1% మందికి చదువు మానేస్తున్నారు. అంటే ఇంటర్లో ఫెయిల్ అవుతున్నారు, 10th వరకు గుంజుకొస్తున్నారు, 10thలో పాస్ అవుతున్నారు మంచిగానే 40% మంది. అంటే ఇంటర్ తర్వాత వారు డిగ్రీ ఇతర ఉన్నత విద్యకు వెళ్ళడం లేదు. ఇక 14-16 వయసు వారిలో 22.1% మంది అటు పాఠశాలలో కానీ అటు కళాశాలలో కానీ చేరడం లేదు. చదువుకుంటున్న వారిలోనూ అభ్యసన సామర్థ్యాలు దారుణంగా ఉన్నాయి. 14 నుంచి 16 వయసు వారు సైతం రెండవ తరగతి పాఠం తప్పులు లేకుండా చదవలేని పరిస్థితి ఉన్నట్టు అసర్ సర్వేలో తేటతెల్లమైంది. ప్రముఖ స్వచ్ఛంద సంస్థ ప్రథమ్ వార్షిక స్థాయి విద్యా నివేదికను 2023ను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 26 రాష్ట్రాల్లో 28 గ్రామీణ జిల్లాల్లో ఈ సర్వే నిర్వహించారు. మొత్తం 1664 గ్రామాల్లోని 30,074 ఇళ్లలోని 34,745 మందిని ప్రశ్నించారు. వారి ద్వారా ఈ నివేదిక రూపొందించారు. రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో 59 గ్రామాల్లోనూ 689 ఇళ్లలోని 709 మంది 14 నుంచి 18 సంవత్సరాల యువతి యువకులపై సర్వే జరిపారు. ఈ సర్వేలో తేలిన అంశాలు, ముఖ్యమైన అంశాలు, అత్యధికంగా 10%, 9.8% మంది అబ్బాయిలు పోలీస్ అవుతామని చెప్పారు. 25% మంది అమ్మాయిలు నర్స్ అవుతామని చెప్పారు. దాదాపు 75% మందికి ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. అది కథ, అసలు కథ అది. మరి ఆ స్మార్ట్ ఫోన్లో వాడు ఏం చూస్తున్నాడు? రీల్స్ చేస్తున్నాడా, సినిమాలు చూస్తున్నాడా, జీకే చూస్తున్నాడా, పాఠాలు వింటున్నాడా? తర్వాత 91% అంటే 91.4% మంది ఏదో ఒక సామాజిక మాధ్యమాన్ని వినియోగిస్తున్నారు. అంటే వాట్సాప్, ఫేస్బుక్ లాంటివి. 14 నుంచి 16 ఏళ్ల వయసు వారిలో 42.2%, 17.18 ఏళ్ల వయసు వారిలో 50.3% మంది రెండవ తరగతి పాఠం సరిగా చదవగలుగుతున్నారు. అద్భుతమైనటువంటి భవిష్యత్తు మన రేపటి కాలంలో ఎలా ఉండబోతుందో దీన్ని బట్టే తెలుస్తున్నది. క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ షోపుటప్పు కార్పొరేట్ స్కూల్ విద్య లేదా గవర్నమెంట్ స్కూల్ విద్య, ఈ రెండు బేసిక్స్ ఉండవు. దిద్దొద్దు, చదువు రావాలి. చూద్దాం ఏమవుతుందో.